హాయ్ అండి. ఎలా ఉన్నారు అందరూ? Welcome to our channel Pallavi Home Trends. ఈరోజు నేను ఇడ్లీ చేశాను. ఇడ్లీలో పెద్ద స్పెషల్ ఏమి ఉండదు. కాకపోతే స్పెషల్ లేకుండా మీకు ఏం షేర్ చేయను కదండీ. కాకపోతే దీంట్లో నేను ఇడ్లీ రవ్వ గానీ, బియ్యం నానబెట్టి కలపడం గానీ ఏం చేయలేదు. అయినా గానీ ఇడ్లీ చూస్తున్నారా ఎంత బాగా వచ్చిందో. అలానే ఇడ్లీ ప్లేట్లు కడగకుండా నేను అప్పుడప్పుడు ఇలా చేస్తూ ఉంటాను. దీంట్లోకి బియ్యానికి బదులు ఇడ్లీ రవ్వకి బదులు నేను ఒకటి కలిపానమాట. అదేంటి? ఎలా చేసుకోవాలి? అన్నీ కూడా ఈ వీడియోలో చాలా టిప్స్ అయితే ఉంటాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. పాత వీడియోస్ కూడా ఒకసారి చూసి మీకు బాగా అనిపిస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడైతే నేను మినపప్పు నానబెట్టి పెట్టుకున్నానండి. కడిగేసే ముందే నేను నానబెట్టేటప్పుడే పప్పుని కడిగేసి నీళ్ళు పోసి పెట్టుకుంటాను. ఎందుకంటే మనం నానినప్పుడు దాంట్లో ఉన్న పోషకాలన్నీ ఆ నీటిలోకి వస్తాయి. ఆ నీళ్ళు అసలు వంపుకోకూడదన్నమాట. మిక్సీ జార్‌లో నేను పిండి పట్టేటప్పుడు కూలింగ్ వాటర్ కానీ, ఐస్ క్యూబ్స్ కానీ వేస్తాను. ఇంకా ఐస్ క్యూబ్స్ వేయలేదు ఈరోజు అయితే. ఫ్రిడ్జ్ వాటర్ వేసి మిక్సీ పట్టాను. చూస్తున్నారు కదా పిండి ఎంత సాఫ్ట్‌గా మంచి షైన్‌గా కనిపిస్తుంది. రిబ్బన్ అంటే మన పిండి ఇలా బౌల్‌లో వేసేటప్పుడు రిబ్బన్ కన్సిస్టెన్సీలో పడితే కనుక ఆ పిండి కరెక్ట్‌గా ఒదిగినట్టు బాగా వస్తుందన్నమాట. గ్రైండర్‌లో వేసుకుంటే ఇంకా అసలు అవసరం లేదు. మనం మిక్సీ పట్టినా గ్రైండర్‌లో వేసినా. అప్పుడు నేను ఇడ్లీ రవ్వకి బదులు ఈ రవ్వ కలుపుతున్నాను. ఈ రవ్వ ఏంటంటే అసలు నేను ఇది ఎక్కడా చూడలేదు. నేనే ట్రై చేశాను. ఎలా వస్తుందో అనుకున్నాను. చాలా బాగా వచ్చింది. ఇదేంటంటే అటుకుల రవ్వ. మేము మొన్న ఊరికెళ్ళినప్పుడు ఇంటి దగ్గర నుంచి తెచ్చుకున్నాము. పిల్లలు తింటున్నారు కానీ అంత ఎక్కువగా తినట్లేదు. అటుకులు ఉండే కొద్దీ అదొకలాంటి వాసన, ముక్కు వాసన అంటారు, అలా వచ్చేస్తది కదా! అందుకని ఇంక ఇలా ఏదో ఒకటి చేసేద్దాం అని చెప్పి ఇంకా రవ్వ పట్టి దీంట్లో ఇడ్లీ రవ్వకి బదులు ఇది కలిపి వాడుతున్నాను. షాప్స్‌లో దొరికేది ఎలా ఉంటుందో నాకు తెలియదండి. ఎందుకంటే ఇది ఆడించిన అటుకులు కాబట్టి కొంచెం లావుగా మందంగా ఉంటాయి. షాప్స్‌లో ఏంటంటే బాగా పల్చగా ఉంటాయి కాబట్టి అవి రవ్వలాగా అవ్వవు, బాగా పిండిలాగా అయిపోతాయి నాకు తెలిసి. ఇలా రవ్వలాగా మిక్సీ పట్టింది జస్ట్ ఇలా పల్సిస్తే మనకి రవ్వలా అయిపోతది. దాంట్లో నేను ఇక్కడ నీళ్ళు వేసి కలుపుతున్నాను అనమాట. నీళ్ళు వేయగానే మనకి అటుకులు ఎలా ఉంటాయో తెలుసు కదా మీకు. మొత్తం నీళ్ళన్నీ పీల్చేసుకున్నాయి. ఆ పీల్చిన అటుకుల మిశ్రమాన్ని మనం రుబ్బి పెట్టుకున్న మినప్పిండిలో కలిపేస్తున్నాను. ఈ ఇడ్లీలు ఎలా ఉంటాయంటే వేడి మీద అస్సలు బాగోవు. కాస్త చల్లారిన తర్వాతే బాగుంటాయి. ఎందుకంటే కొంచెం దీంట్లో మనం ఇంక ఎలాంటి రవ్వ కలపట్లేదు కాబట్టి మెత్తగా ఉంటాయి. వీటితో మనం గారెల్లా కూడా వేసుకోవచ్చు. ఈ పిండితో మనం వడలు వేసుకుంటాం కదా, ఉల్లిపాయ పచ్చిమిర్చి అవి వేసేసి మనం గారెల్లా కూడా వేసుకోవచ్చు. అలా కూడా బాగుంటుంది. కానీ అట్ట అయితే రావట్లేదండి, పెనంకి అంటుకుపోతుంది. ఒకవేళ అట్లు వేసుకోవాలనుకుంటే మాత్రం కాస్త రవ్వ ఖచ్చితంగా కలుపుకోవాల్సిందే. ఇలా నేను మిక్స్ చేసేసి కొంచెం బౌల్లో తీసి మూత పెట్టి నైట్ పక్కన పెట్టాను. మిగిలింది అయితే ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాను. ఎందుకంటే మళ్ళీ మొత్తం అంతా పిండి పులిసిపోతుంది కదా అని. రాత్రి పెట్టిన తర్వాత పొద్దున్న చూసారు కదా ఎంత చక్కగా ఫర్మెంట్ అయిందో, గుల్లగా వచ్చిందన్నమాట. ఇప్పుడు నేను కొంచెం నీళ్ళు ఉప్పు వేసేసి బాగా కలిపేశాను. కలిపిన తర్వాత ఇడ్లీ వేస్తున్నాను ఇక్కడ. ఇడ్లీ వేయడానికి ఆల్రెడీ ఇడ్లీ పాత్ర తీసుకున్నాను. డైరెక్ట్ ప్లేట్‌లో కూడా వేసుకోవచ్చు. కాకపోతే ఏంటంటే మళ్ళీ ప్లేట్లు కడగాలి అని. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే దోసలు వేద్దామన్నా ఇప్పుడు ఆల్రెడీ ఇడ్లీ పిండి వాడుతున్నాను కానీ మామూలుగా దోసలు వేయాలన్నా ఎండ వేడికి అసలు దోసలు వేస్తూ ఆ స్టవ్ దగ్గర ఉండాలంటే అసలు ఉండలేకపోతున్నానండి. అందరిది ఇదే పరిస్థితి అనుకోండి. ఇవైతే ప్రసాదంకి మనకి బాదం ఇవి ఉంటాయి కదా! కప్స్ ఇవి. బాదం ఆకులతో చేస్తారు కాబట్టి ఇవి చాలా హెల్తీ. ఎప్పుడు ఇడ్లీలు ఒకేలా కాకుండా నేను చాలా రకాలుగా చేస్తుంటాను. కప్స్‌లో వేస్తాను, గ్లాసుల్లో వేస్తాను, గ్లాస్ ఇడ్లీలాగా వస్తది. తర్వాత వీటిలోను. ఇలా వేసి ఇవ్వడం వల్ల పిల్లలు ఇంట్రెస్టింగ్‌గా తింటారు. మనం ఈ ప్లేట్లు కడగాల్సిన బాధ కూడా తప్పుతదన్నమాట. ఈ ప్లేట్‌లో వేసేసి నేను మామూలుగా బౌల్‌లో పెట్టేసి ఇడ్లీ పాత్రలోనే స్టవ్ ఆన్ చేసి పెట్టేస్తున్నాను. నేను చెప్పాను కదా! ఈ లోపు అయితే చట్నీ చేస్తున్నాను. ఇవి పూర్తిగా కొంచెం చల్లారిన తర్వాత అయితేనే బావుంటాయి. వేడివేడిగా ఇడ్లీలు గనుక తినాలని అనుకుంటే మనకి చేతికి అతుక్కుంటాయి. ఒకవేళ అలా కాకుండా ఉండాలి అనుకుంటే మీరు కాస్త రవ్వ అయితే కలుపుకోవాలి. ఇక్కడ నేను అల్లం చట్నీ చేస్తున్నాను. మొన్న షేర్ చేస్తే డీటెయిల్‌గా చూపించమని అడిగారు కదా! ఫస్ట్ ఆయిల్ వేసుకొని దీంట్లోనే పచ్చిశనగపప్పు, మినపప్పు, కొంచెం అల్లం ముక్క, ఎండుమిర్చి, కొద్దిగా జీలకర్ర, ధనియాలు, ఉల్లిపాయ నేను ఒకటే పెద్దది వేసాను సన్నగా కట్ చేసుకొని. తర్వాత సాల్ట్ వేసుకోవాలి. మనం వేసుకునే క్వాంటిటీని బట్టి వీటిలో వాడేవన్నీ పెరుగుతూ ఉంటాయి. కాకపోతే ఇదే ప్రాసెస్ అండి. తర్వాత చింతపండు కూడా ఒక రెబ్బ వేసానమాట. దీంట్లో టమాటో కూడా వేసాను. మొన్న వేసినప్పుడు అయితే నేను టమాటో వేయలేదు. కానీ టమాటో వేసిన తర్వాత టేస్ట్ మనకి బయట చేస్తారు కదా! దోసల్లో వేస్తారు రెడ్ చట్నీ, ఆ టైప్‌లో అనిపించింది. తర్వాత నేను బెల్లం పొడి కూడా వేసేసి చల్లారిన తర్వాత మిక్సీ పట్టి ఇంకో బౌల్‌లో వేసి పక్కన పెట్టాను. చూస్తున్నారు కదా! ఇడ్లీ కాస్త మరీ అంత ఏంటంటే ఈ ఆకుల్లో ఉంటాయి కాబట్టి మరీ చల్లగా అయిపోవు. చూడండి ఇడ్లీలు ఎంత బాగా వచ్చాయో, చాలా బాగుంటాయి. మరీ వేడిగా ఉన్నప్పుడు అస్సలు తీయొద్దు, చల్లగా అవ్వాలి. మీకు కొంచెం మళ్ళీ చెప్తున్నాను, అంటుకోకుండా గిన్నెల్లో వేసుకోవాలంటే మాత్రం ఖచ్చితంగా రవ్వ కలుపుకోవాలి. ప్లేట్లు కత్తుకుపోతుంది. ఈ ఆకుల్లో వేసాను కాబట్టి ఇడ్లీ కరెక్ట్‌గా వచ్చిందన్నమాట. ఈ చట్నీకి ఈ ఇడ్లీ చాలా బాగుంటుంది. మీలో ఎవరైనా ట్రై చేయాలనుకుంటే ఈ ప్రాసెస్ ట్రై చేయండి. అటుకులు వేస్ట్ అయిపోతున్నాయని నేనైతే ఇలా ట్రై చేశాను అనమాట. చట్నీ అయితే అసలు ఎంత బాగుందో. దీంట్లోకి దోశల్లోకి కానీ అట్లలోకి కానీ ఈ అల్లం చట్నీ చాలా బాగుంటుంది. అల్లం చట్నీ అని అనకూడదు కానీ రెడ్ చట్నీ అంటాం మా ఇంట్లో అయితే. దీంట్లో ఉల్లిపాయ, టమాటో కూడా వేసాం కదా, చాలా బాగుంటుంది టేస్ట్ కానీ ఆ స్మెల్ కానీ. ఇది ఇడ్లీ చూడండి పూర్తిగా చల్లారిపోయిన తర్వాత మనకి ఇలా వచ్చేస్తాయన్నమాట. నేను సాయంత్రం పూట కూడా పిల్లలకి పొద్దున్న ఒక ఇడ్లీ 2 ఇడ్లీలు పెట్టినా మళ్ళీ సాయంత్రం స్నాక్స్ లాగా అప్పుడప్పుడు ఇడ్లీ పెడుతుంటాను. రకరకాల స్నాక్స్, ఇన్స్టెంట్ మ్యాగీ లాంటివి కాకుండా. ఇదే అండి వీడియో. ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి.
Thank you so much for watching.